హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితేనండి ఈవినింగ్ వ్లాగ్ అండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి వీడియో అనేది. అందుకని లైక్ చేయమని చెప్తున్నాను. ఇదైతే ఈవినింగ్ అండి. అప్పుడే స్కూల్ బస్సులు కూడా వస్తున్నాయన్నమాట ఈవినింగ్ టైము. అలానే పొలాలు కోసిన తర్వాత అంటిస్తూ ఉన్నారనమాట, మళ్ళీ నెక్స్ట్ వేరే పంట పెట్టడం కోసం అని చెప్పేసి. అయితే పిల్లలకి స్నాక్స్ చేద్దాం అనుకున్నానండి. ఇవి వచ్చేసి బేబీ కార్న్ ఉంటాయి కదా, నేను మొత్తం వీడియో తీద్దామన్న ఆలోచన అయితే లేదండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ షూట్ చేయలేదు. కానీ సరే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇప్పుడు షూట్ చేశాను అనమాట. అయితే బేబీ కార్న్ అండి, ముందు మార్నింగే నేను కొద్దిగా ఒక 3-4 స్పూన్స్ పెరుగులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసి అందులో ఈ బేబీ కార్న్ ముక్కలు వేసి నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఆ తర్వాత నేను ఇక ఈవినింగ్ పిల్లలు వచ్చే ముందు బాణీలో కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం మనం కలిపి పెట్టుకున్నది మొత్తం కూడా వేసేసి వేయించుకోవటమేనండి. ఈజీగా ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను. ఇక వాళ్ళు స్కూల్ ట్యూషన్కి కూడా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మాకు అప్పుడే వెజిటేబుల్స్ వచ్చినాయి అనమాట. నేను ఒకేసారి తెప్పించుకుంటానండి. ఇంట్లో కూడా మేము ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మాకు వెజిటేబుల్స్ అవి ఎక్కువే పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను 10 డేస్కి 15 డేస్కి ఒకసారి తెప్పిస్తాను. మధ్య మధ్యలో ఆకుకూరలు వస్తే అవి తీసుకుంటూ ఉంటాను. అయితేనండి మాకు మార్కెట్ నుంచి తెస్తారు, ఒకేసారి తెచ్చేస్తారనమాట. ఇక వాటిని మొత్తం కూడా తెచ్చిన వాటిని నీట్గా మళ్ళీ ఎక్కడవక్కడ పెట్టుకోవాలండి. పాడైపోకోకుండా చూసుకోవటం కూడా మన బాధ్యతే కదండి.
తెచ్చిన వాటిని వేస్ట్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి తీసుకురాగానే మొత్తం కూడా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఏటికవి తీసేసాను అనమాట. పచ్చిమిర్చికి పచ్చిమిర్చి, బీన్స్కి బీన్స్, అట్లా మొత్తం కూడా బంగాళదుంపలు బంగాళదుంపలు అన్నీ తీసి ఓ పక్కన పెట్టేసి ఆ తర్వాత వాటిని అన్నీ కూడా కవర్స్ తీసుకుని కవర్స్లో పెట్టుకుంటానండి. ఆ కవర్స్లో పెట్టుకుని వాటిని మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానన్నమాట. ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసేసుకుంటాను. మామూలుగా వెజిటేబుల్ బాక్స్ ఉంటుంది కదండి ఫ్రిడ్జ్లో, ఆ బాక్స్లో కూడా మొత్తం కూడా నేను స్టోర్ చేసుకుంటానన్నమాట. ప్రస్తుతానికైతే ఈ చిక్కుడుకాయలు విడిగా తీసుకొచ్చారు, కవర్లోనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మొత్తం ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. మొత్తం కూడా ఏటికవి పెట్టేసి బూడిద గుమ్మడికాయ కూడా ఒకటి తెప్పించుకున్నానండి జ్యూస్ తాగటం కోసం అని చెప్పేసి. ఇక ఇప్పుడు వీటిని కవర్స్లో చదిరేసాను కదా. నెక్స్ట్ డే మార్నింగు బీరకాయ కూర చేద్దాం, సారీ బెండకాయ ఇగురు చేద్దాంలే పిల్లలకి అని చెప్పేసి బెండకాయలు మాత్రం కవర్లో పెట్టుకోకుండా విడిగా ఉంచేసాను. మిగిలినవన్నీ కూడా తర్వాత సర్దేశానండి. ఇంక ఇప్పుడైతేనండి మొత్తం కూడా వెజిటేబుల్స్ బాక్స్లో కూడా పెట్టేసేసి మొత్తం స్టోర్ చేసేసుకుంటానన్నమాట. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ ఉంటాయి కదండి. కానీ వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు ఎప్పుడూ నా ప్రొసీజర్ ఇలానే ఉంటుందండి. అయితే కడిగి పెడితే తొందరగా పాడైపోతున్నాయండి, అందుకని చెప్పి కడక్కోకుండానే పెట్టేస్తున్నాను అన్నీ కూడా నేను. కొద్దిగా ఆకుకూరలు మాత్రం కొంచెం వెంటనే యూజ్ చేసేసుకుంటాం కాబట్టి కడిగేస్తానండి. కానీ ఆకుకూరలో ఎప్పటిదప్పుడు నేను మార్నింగ్ అబ్బాయి వస్తే తీసేసుకుని వెంటనే వండేస్తానండి. వాటిని ఎక్కువ స్టోర్ చేయను అన్నమాట ఆకుకూరలను మాత్రం. కరివేపాకు మాత్రం నేను కడుగుతానండి, ఎందుకంటే వెంటనే కర్రీస్లో వేసేస్తాం కదా మనం తీసి. అయితే ఇదన్నీ చేసేసుకున్న తర్వాత మొత్తం కూడా నీట్గా ఇల్లంతా కూడా ఊడ్చుకొచ్చుకుంటున్నానండి. తుక్కు అదంతా పడుతుంది కదా. అయితే నాకు సంచిలో నుంచి ఒక్కొక్కటి తీయటం కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి, అందుకని గుమ్మరించేసి ఒక్కొక్కటి విడిగా పెట్టుకుంటానన్నమాట. అదే సంచిలో నుంచి తీయటానికి టైం వేస్ట్ కూడా అవుతుందండి, అందుకని చెప్పేసి అలా చేస్తాను నేను. అన్నీ సర్దేసిన తర్వాత ఇక ఈవినింగ్ టైము కదండి, ఇక గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకోవాలి. అందులో ఆల్రెడీ ఉన్నాయన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దేయాలి కాబట్టి సర్దేసుకుంటానన్నమాట. అలా మార్నింగ్ తోడుపెట్టిన మేగడ కూడా ఉంటే అది మేగడిని తోడుగుతుంది, ఇక ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నెక్స్ట్ డే అది మజ్జిగ చేసుకుంటాం ఆ మేగడిని. ఇక అయితే ఇక అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. గిన్నెలు అవన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ కూడా వాష్ చేసుకోవాలి కదండి. ఆల్రెడీ కిచెన్లో పిల్లలకి స్నాక్స్ చేశాను, అవన్నీ ఉంటాయి. మళ్ళీ ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసినవి ప్లేట్స్ అవన్నీ కూడా ఇక అలానే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఎప్పటిదప్పుడు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి పని అనేది. అందుకని చెప్పేసి నేను చాలా వరకు ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటాను. కాకపోతే ఆఫ్టర్నూన్ మాత్రం లంచ్ చేసిన వెంటనే అంటే నేను అవి తోమలేనండి. అప్పటికే మార్నింగ్ నుంచి అప్పటి వరకు కూడా పని చేసి చేసి ఉంటాం కాబట్టి ఆ టైంలో మాత్రం నేను చేయలేను. అందుకని లెగిసిన తర్వాత చేసుకుంటాను అనమాట ఇవన్నీ కూడా. ఇక ఆ విధంగా అయితే చేసుకుంటూ వస్తున్నానండి. ఇక ఇవైతే అయిపోయింది. ఇక తర్వాత వచ్చేసి మిగిలిన పనులు చూసుకోవాలండి. ఇక మెయిడ్ లేకపోతే పనులన్నీ కూడా మనమే చేసుకుంటాం కాబట్టి ఒక పని తర్వాత ఒకటి చేసేసుకు ఉంటామండి. అదే మెయిడ్ ఉందనుకోండి, ఆ తర్వాత మెయిడ్ వచ్చే వరకు కూడా ఆ గిన్నెలన్నీ కూడా ఇక అక్కడే పెట్టేసేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక మెయిడ్ని అయితే నేను పెట్టుకోవట్లేదండి. చేసుకోగలిగే ఓపుకున్నప్పుడు చేసుకోవటం మంచిది కదా అని చెప్పేసి. ఇప్పుడు పిల్లల క్యారేజెస్ ఉంటాయి కదండి, అవి వాటిని వాటితో పాటు నేను వాష్ చేయనండి. ఎందుకంటే మళ్ళీ అందులో కలిపేస్తే మార్నింగ్ తీసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నేను విడిగా వీటన్నిటిని కూడా ఈ బాస్కెట్లో వేసుకుంటానన్నమాట. వాళ్ళకి పెట్టినవన్నీ తినరావడానికి ఎంతో కష్టపడి మనం చేస్తుంటే వాళ్ళకి ఎంతో కష్టంగా ఉందన్నమాట తినరావడానికి. ఎంతో కొంత కొద్దో గొప్ప ఒక ముద్ద రెండు ముద్దలో ఖచ్చితంగా వదిలేసి వస్తున్నారు. ఎంత చెప్పినా కానీ అసలు పిల్లలు అనేది వినట్లేదండి. ఆ టైం అయిపోయింది తినటానికి, తినబుద్ధి కాలేదు ఈరోజు, ఏదో ఒక కారణం చెప్తున్నారనమాట పిల్లలైతే మాత్రం. ఇక నేను అవి కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఈ బాస్కెట్లో ఇక అలానే పెట్టేస్తే ఏమవుతుందంటే వాటర్ మొత్తం డ్రై అయిపోయి కూడా ఆరిపోతాయి. మనం తొడవకపోయినా కానీ ఆరిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే మామూలు డిషెస్ వేసే దాంట్లో వేసామనుకోండి, వాటితో పాటు కలిసిపోయి అవన్నీ కూడా చూడటానికి మళ్ళీ తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలానే పై పైన కూడా షింకు అంతా కూడా నేను మళ్ళీ వాష్ చేశానండి. ఎందుకంటే మళ్ళీ నేను ఇప్పుడు కొద్దిగా వేరే పనులు ఉంటాయి కదండి, అవన్నీ చూసుకుని నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఒకేసారి కడిగేస్తానమాట. కాకపోతే పై పైన మాత్రం వాష్ చేసేస్తానండి. అలానే ఇక్కడ చిన్న బిందె ఉంటుందండి, ఆ బిందెలో కూడా వాటర్ అయిపోతేను ఆ వాటర్ అన్నీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయలు అవి కడిగేసుకోవాలండి, మళ్ళీ కట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. అసలు పని ఒకదాని వెంట ఒకటి ఎంత చేసుకున్నా కానీ మళ్ళీ మీకు వీడియో చేస్తూ నేను చేస్తున్నాను కాబట్టి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టే పని 1 అవర్ పట్టేస్తుందండి. ఆ వీడియో వస్తుందా రావట్లేదా అనేది చూసుకుంటూ చెయ్యాలి కాబట్టి నాకు కొద్దిగా లేట్ అవుతుంది. ఇక పని చేసి అలసిపోయి ఒక గ్లాసుడు వాటర్ ఫుల్గా తాగేశానండి. ఇక తాగేసి ఇక మిగిలిన పనులు చూసుకుంటున్నాను అన్నమాట.
బెండకాయలు అయితే వాష్ చేసేసాను కదా, అవి ఆరుతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకును కూడా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక ఇప్పుడు వాష్ చేసేసి ఆరబెట్టుకుంటానన్నమాట నేనైతే. ఆ తర్వాత మిగిలిన పనులు ఇంకా ఉంటానే ఉంటాయండి. తర్వాత పిల్లలకి కర్రీ ఉందా లేదా అని చూసుకుని డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఈవినింగ్ 4:30, 5కి స్టార్ట్ చేస్తే 8 వరకు ఖాళీ అనేది ఉండదండి. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. బట్టలు ఫోల్డ్ చేసుకోవటం అని చెప్పేసి, ఇక చిరాగ్గా ఉంటే హౌస్ క్లీన్ చేసుకోవటము, వెజిటేబుల్స్ కట్ చేసుకోవటము, పిల్లలకి next day morning lunch box కోసం, అలా ఏదో ఒక పని అయితే మనకి ఉంటూనే ఉంటుంది. కాకపోతే మన ఆడవాళ్ళమండి ప్రశాంతంగా, మైండ్ ప్రశాంతంగా ఉంటే ఎంత పనైనా కానీ ఈజీగా చేసుకోవచ్చండి. మన మైండ్ అనేది చాలా ప్రశాంతంగా పెట్టుకోవాలి. హడావుడి పడకూడదండి ఎప్పుడైనా సరే. హడావుడి పడాము అంటే మాత్రం ఖచ్చితంగా ఆ పని అనేది ఖచ్చితంగా లేట్ అయిపోతుందండి. ఎందుకంటే మనం హడావుడి పడతాం కాబట్టి మనకి స్ట్రెస్ ఎక్కువైపోతుందండి. ఆ స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే మనం పని అనేది క్లారిటీగా స్లోగా చేసుకోలేము. ఏదో హడావుడిగా కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం మనం ప్రశాంతంగా మైండ్ కానీ మనసు కానీ ప్రశాంతంగా పెట్టుకోవాలండి మనం పని చేసుకునేటప్పుడు. అప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఎంత పని చేసుకున్నా అలసట కూడా ఉండదండి మనం ఎప్పుడైతే ప్రశాంతంగా పెట్టుకుంటామో. అలా చివర్లో లేతగా ఉన్న వరకు అలా కొమ్మలతోనే కడిగేసి పక్కన పెట్టానండి. వీటిని వచ్చేసి ఒక బౌల్లోనే వాటర్ పోసేసి ఆ వాటర్లో దూసేసాను అన్నమాట కరివేపాకు మొత్తం. ఇప్పుడు కడిగేసి కొద్దిగా వాటరు డ్రైన్ అవనిచ్చేసేసి ఇక క్లాత్ మీద ఆరబెట్టేస్తానండి. ఈరోజు నైట్ అంతా ఆరిందనుకోండి, నెక్స్ట్ డేకి డబ్బాలోకి తీసేసుకుంటే ఈజీగా నాకు 15 డేస్ అలా వచ్చేస్తుందండి. ఎందుకంటే నాకు ఎంత కరివేపాకు ఉన్నా కానీ ఎక్కువ రోజులు రాదండి. మజ్జిగలో వేసుకుంటాము, అలా కారప్పొడి అని అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. అందుకని ఇవి వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేసి ఉంటాయి కదండి, ఉల్లిపాయ పీల్స్ ఉంటాయి కదా అవన్నమాట, ఉల్లిపాయ తొక్కులు. వాటిని ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. బియ్యం కడిగిన వాటర్ అందులో పంపుతానండి. అవి 2 డేస్ అలా ఉంచేస్తాను. ఉంచేసిన తర్వాత అందులో ఉన్న ఉల్లిపాయ పొట్టు మొత్తం తీసేసి అందులో ఒక హాఫ్ లీటర్ కనుక వాటర్ ఉన్నాయనుకోండి, ఇంకొక హాఫ్ లీటర్ మామూలు వాటర్ కలిపేసేసి నేను మొక్కలకైతే పోసేస్తానండి. ఇక బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఇక ఇప్పుడైతే ఇక నాకు ఆకలేసేస్తుంది కాబట్టి నేను డిన్నరు చేసేసుకుని తినేస్తానండి. చేసుకోవటం అంటే ఫ్రూట్సే తీసుకుంటున్నాను నైట్ టైం వచ్చేసి. ఇంకా పనులు అయితే చాలానే ఉన్నాయండి, కానీ వీడియో లేనిది అయిపోయిందని ఇంతటితో ఆపేశాను. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.